మచిలీపట్నం కంచి కామకోటి పీఠం శంకరమఠంలో వేదమూర్తులు శ్రీ అనంతనారాయణ ఘనపాఠి స్మారక సభ జరిగింది. బ్రహ్మశ్రీ డాక్టర్ దువ్వూరి యజ్ఞేశ్వర యాజులు ఘనాపాటిని ఈ సందర్భంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పుర ప్రముఖులు వేదమాత వేద విద్యపై మక్కువను చాటారు. ఈనాడు తమ గురువులను స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటూ శ్రీ అనంతనారాయణ ఘనపాఠి శిష్యులు సంతోషం వ్యక్తం చేశారు.
గురించి చెప్తే ఆ చరిత్ర కనుక తెలిస్తే మనకి బాగా అర్థమవుతుంది. సరే, ఏతావతా ఏమిటంటే ఉపన్యాసం దగ్గర ఉన్న ఉపన్యాసకుడు కూడా ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటో చెప్పంటారా? మీరు 10 నిమిషాలు మాట్లాడండి అన్నారనుకోండి, 9వ నిమిషంలో ముగించగలిగిన వాడే ఉపన్యాసకుడు. 10 నిమిషాలంటే 100 నిమిషాలు ఇస్తే వాడు ఉపన్యాసం ఎందుకు అవుతుంది? కనుక నాకు ఇచ్చిన సమయం, నా అదృష్టం ఏంటంటే ఏమంటే మీరు ఎన్ని నిమిషాలు మాట్లాడాలని ఎవరు చెప్పలేదు నాకు ఇక్కడ. అంచేత అది నేనే తెలుసుకుని ఆదర్శప్రాయుడు. అయితే సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి చేయవలసిన పని ఏమిటంటే, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజియన్ ఇవన్నీ విడిచిపెట్టేయండి, దాని గురించి కాదు. అవి చెప్పిన ధర్మాలు వేరుగా ఉన్నాయి, అవి పాటిద్దాం. ఏమిటంటే ముందర ఒక మానవుడిగా జీవించడం ఎలాగో మనం తెలుసుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి అని ఇదే వ్యాసుడు చెప్పినటువంటి ముఖ్య సూత్రం. అవతల వ్యక్తి మనల్ని బాధ పెట్టినప్పుడు మనకి ఏ విధమైన బాధ కలుగుతుందో నువ్వు మాత్రం అవతల వాడి విషయంలో అలా ఉండకు అని చెప్పారు. అంటే అవతల వాడు బాధపడినా మనం ప్రవర్తించకూడదు అని అర్థం. ఇది ఒక్కటి ఉంటే కనుక సకల దేశాలు కూడా సామరస్యంతో ఉంటాయి, క్షేమంగా ఉంటాయి, శ్రేయస్సును పొందుతాయి.